అధ్యాయం, యోబు గ్రంథం 14వ అధ్యాయం 10వ వచనం చదువుతారా? మైక్లో చదువమ్మా.
అయితే నరులు మరణమై
అయితే నరులు మరణమై
కదలలేక పడియుందురు.
కదలలేక పడియుందురు.
నరులు ప్రాణము విడిచిన తరువాత
నరులు ప్రాణము విడిచిన తర్వాత వారు ఏమైపోదురు?
వారేమైపోవుదురు?
మళ్ళీ చదువుతావా ఈ మాట?
అయితే నరులు మరణమై కదలలేక పడియుందురు.
అయితే నరులు మరణమై కదలలేక పడియుందురు.
నరులు ప్రాణము విడిచిన తరువాత
నరులు ప్రాణము విడిచిన తర్వాత వారేమైపోదురు?
వారేమైపోవుదురు?
కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకొని ముందుకు సాగిపోదాం. ప్రేమగల తండ్రి, నీ ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన నీ అద్భుతమైన నామానికి వేల కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. కొద్దిసేపునైనా నీ లేఖనాలను ధ్యానించడానికి, ఇదిగో నైనా రామంజమ్మ గారిని కోల్పోయిన ఈ కుటుంబానికి, వచ్చిన బంధువర్గానికి, వచ్చిన విశ్వాసులకి అయా ఏ మాటలు చెప్పాలనుకుంటున్నారో ఆ మాటలు నీ బిడ్డలకి మీరు తెలియపరచండి. నీ దీనదాసునైనా నన్ను నీ రెక్కల చాటున దాచి నీ ముఖదర్శనమే కనిపిస్తూ నన్ను అయా కనిపించక మీరు మాత్రమే హెచ్చింపబడుతూ అయా నేను ఈ ఆరాధన ముందుకు సాగనివ్వమని, అయా ప్రార్థన ఆలకించమని ప్రభువు యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కుటుంబంలోని ఇదిగో వ్యక్తులారా, దేవుడు ఇక్కడ కొన్ని మాటలు మనతో మాట్లాడుతున్నాడు. చూడండి ఏమంటున్నాడు, మనుషులు ప్రాణము విడిచిన తర్వాత వారు ఏమైపోతారు? ఎవరికి తెలుసు? చనిపోయిన తర్వాత ఎవరు ఎక్కడికి వెళ్తారు? ఎవరైనా చెప్తారా? చనిపోయిన తర్వాత ఎక్కడికి పోతారు? చూడండి, బైబిల్లో ఈ మాట రాయబడింది. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనంలో ఈ మాట రాస్తున్నాడు. చదవండి. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనం. మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దానిని దయచేసిన దేవుని యొద్దకు మరల పోవును. మన్నైనది ఎక్కడికి వెళ్ళిపోద్దంట? మరలా భూమికి చేరుద్దట. ఆత్మంట దానిని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. చూడండి, ప్రపంచంలో పేద ధనిక, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, అనేక మంది, అనేకమైన జాతులు, అనేకమైన మతాలు, అనేకమైన కులాలు, అనేక మంది ఉన్నారు. లేదా మతాలు మనం పెట్టుకున్నాయే, కులాలు మనం పెట్టుకున్నాయే. మనిషి మొట్టమొదటిగా ఆదాము అవ్వ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు చేసిన పాపం, తినద్దు అని చెప్పిన పండు తిని వాళ్ళు మరణాన్ని తెచ్చుకున్నారు. దేవుడు అన్నాడు, ఆజ్ఞ అతిక్రమమే ఏందంట? పాపం. పాపం వల్ల వచ్చు జీతం మరణం. ప్రతి మనిషికి మరణం సంభవించింది. సంభవించలేదా? ప్రతి మనిషికి, వాడు ఎవరైనా సరే తుది గమ్యం ఏదంటే మరణం, చనిపోవాల్సిందే. చనిపోయిన తర్వాత మనిషి ఎక్కడికి పోతున్నాడు? ఇది ఇక్కడ విషయం. చనిపోయిన తర్వాత తక్కుడే బిక్కుడేనా, ఆ తర్వాత ఎవరు చూసినారు అనుకుంటున్నావా? అయితే బైబిల్ గ్రంథం అలా చెప్పటంలా. మంటి మంటి మట్టిలో కలిసిపోద్దంట. ఏంటంట? చదువు మాట మళ్ళీ. మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరుతుంది, ఆత్మ దానిని దయచేసిన దేవుని యొద్దకు మరల పోవును. ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోద్దంట? ఇప్పుడు చనిపోయిన మనిషిని భూస్థాపన చేశారు. రామంజమ్మ గారిని ఆడ భూస్థాపన చేశాం. ఆమె మట్టిలో కలిసిపోద్ది. ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇప్పుడు భూమిలో ఏముంది? ఏముంది? ఏముందమ్మా? మీరు పోయొచ్చారు కదా, ఇప్పుడు అక్కడ ఏముందంటావు? ఏముందమ్మా? అంత మట్టి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే మనిషి జీవితం మరణముతో ఆగిపోలా. మరణంతో ఆగిపోయే పని అయితే దేవుణ్ణి ఆరాధించబడలే కదా. మరణంతో మనిషి జీవితం ఆగిపోతే ఇంక దేవుడు ఎందుకు? ఇష్ట ప్రకారం జీవిస్తాం, కష్టమైతే చచ్చిపోతాం, లేదంటే దేవుడు ఎన్ని మన ఆయుష్ ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు ఉంటాం, చచ్చిపోతాం, అయిపోయి హ్యాపీగా లగ్జరీగా జీవిస్తాం. మనిషి జీవితం ఈ లోకంలో ఎంత లగ్జరీగా జీవించినా, ఆస్తులు సంపాదించుకున్నా, కార్లు సంపాదించుకున్నా, స్థలాలు పోగేసుకున్నా, ఇల్లు కట్టుకున్నా, తుదికి మనిషికి సంభవించేది ఏంటంట? మరణం. మరణించకుండా మేము ఉండగలము అన్నవాడు భూమి మీద ఒక్కడు లేడు.
అందుకనే ప్రపంచాన్ని జయించినాడు అలెగ్జాండర్, చచ్చిపోయినాడు. చచ్చిపోలేదా? ఇదిగో అతని మాటే రూలుగా శాసనంగా ఉండింది స్టాలిన్, చచ్చిపోలేదా? చచ్చిపోయాడు. ఇప్పుడు నేనంటాను, చచ్చిపోయి మట్టిలో పాతి పెట్టిన వీళ్ళు ఎక్కడున్నారు? వీళ్ళు మట్టిలో ఉన్నారా? చెప్పాలి మీరు. మట్టిలో లేరు. మట్టి మన్ను అనేది ఎక్కడికి వెళ్ళిపోయిందట? మన్ను అయిపోయింది. దేవుడు అనుగ్రహించిన ఆత్మ ఎక్కడికి వెళ్తుందట? దేవుని చెంతకు వెళుతుంది. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనంలో ఒక మాట రాస్తున్నాడు, చదవండి. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం. ఇప్పటి నుండి ప్రభువునందు మృతినందిన మృతులు, ప్రభువునందు ఎవరైతే చనిపోయారో వాళ్ళంటే ఏంటంట? ధన్యులు. ప్రభువునందు చనిపోయిన వారే ధన్యులు. ఎందుకు? యేసుక్రీస్తునందు చచ్చిపోయిన వాళ్ళే ధన్యులా, లేకపోతే ఇతర దేవుళ్ళని కొలిచి చచ్చిపోయే వాళ్ళు ధన్యులు కాదా? ఇదేనే పాస్టర్ గారు ఇట్లా చెప్తున్నారంటే, మరణపు యొక్క కోరలను విరిచిన వాడు, మరణాన్ని జయించి తిరిగి లేచిన వాడు ఈ భూ ప్రపంచం మీద ఎవరైనా ఉన్నారంటే యేసుక్రీస్తు వారు తప్ప మరొకరు లేరు. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 24వ వచనంలో ఈ మాట రాస్తున్నాడు, చదవండి. అపోస్తుల కార్యం, మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యం. ఏందంట? మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యం. మరణము ఆయనను బంధించలేకపోయింది. కనుక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయనను లేపాడు. ఏంటంటే మరణ వేదనలు ఆయనకి లేవు. ఆయన మరణాన్ని జయించి పైకి లేచినాడు. ఎవరైతే మరణాన్ని జయించి పైకి లేచినాడో ఆ దేవుణ్ణి విశ్వసించిన రావంజమ్మ గారు, ఇదిగో ఆమె తిరిగి లేచుద్ది. ఆమె దేవుని దగ్గర ఉంది. ఇదిగో భూమిలో ఆమె ఏమీ లేదు, భూమిలో అంతా మట్టే, ఆ మట్టి అయిపోద్ది ఎప్పటికైనా. ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. అందుకనే దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనంలో ఒక మాట రాస్తున్నాడు. సమాధులలో నిద్రించు అనేకులు మేలుకొనేదారు. ఎప్పుడు మేలుకొంటారు ఇల్లు? ఈ దేవుని రాకడలో చనిపోయిన రావంజమ్మ గారిలో మళ్ళీ దేవుని ఆత్మ ప్రవేశించి ఆమె లేసుద్ది. దానియేలు చెప్తున్నాడు ఈ మాట. ఏమంటాడు మళ్ళీ చదవండి. మరియు సమాధులలో నిద్రించు అనేకులు మేలుకొంటారు.
నిద్రించు అనేకులు మేలుకొనెదరు.
సమాధుల్లో ఎవరైతే నిద్రిస్తున్నారో వాళ్ళు మేలుకొంటారు. క్రైస్తవులు చనిపోయిన దాన్ని, చనిపోయిన వారిని, చనిపోయిన దాన్ని ఏమంటారంటే ఆమె మరణించింది అనే దానికంటే నిద్రిస్తూ ఉన్నది. ఎక్కడ నిద్రిస్తుందామె? సమాధులు నిద్రిస్తున్నారంతే. ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. మళ్ళీ వాళ్ళు తిరిగి లేస్తారు. అందుకనే ఫిలిప్పు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో కూడా ఒక మాట రాస్తున్నాడు, చదవండి. ఫిలిప్పు రాసిన పత్రిక,
మనుషుల పోలికగా పుట్టి
మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించి తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
దాసుని స్వరూపం తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
తన్ను తాను అర్పించుకున్నాడు, తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఆయనే మరణించి మళ్ళీ తిరిగి లేచినాడు. మరణం ఆయన్ని జయించలేకపోయింది. మరణాన్ని విరిచిన వాడు, మరి తిరిగి లేచిన వాడు ఎవరైనా ఉన్నారు అంటే యేసుక్రీస్తు వాడు తప్ప ఈ లోకంలో, యేసుక్రీస్తు వాడు తప్ప ఈ లోకంలో ఎవరు లేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో మరణాలు రెండు రకాలుగా ఉంటాయి. మరణాలు ఎన్ని రకాలుగా ఉంటాయి? అదేందయ్యా, ఒక్కసారి చచ్చిపోతే మళ్ళీ మరణం, మళ్ళీ ఇంకో మరణం ఉంటుంది అంటే అవును. ఇదిగో మరణాలు రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి శారీరక మరణం. ఏంది? ఒకటి శారీరక మరణం. రెండవది ఏ మరణం అంట? ఆత్మీయమైన మరణం. ఇదిగో శారీరక మరణం అనేది ఇది మన్ను మరలా భూమికి చేరుద్ది. ఇదిగో చూడండి, ప్రసంగి గ్రంథం ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 45వ వచనంలో చదవండి ఒక మాట. ఆదామును మొదటి మనుషుడు జీవించు ప్రాణి ఆయనని రాయబడి ఉన్నది. కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ ఆయన. ఇదిగో మొదటి ఆదాము నుంచి శారీరకంగా మనము కూడా ఇదిగో ఆ మొదటి ఆదాము నుంచి వచ్చిన మనం ఎప్పుడైతే ఆత్మీయమైన ఆదాముకి మనం జత చేయబడతామో, ఆత్మీయంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో, ఇదిగో ఆత్మీయ ఆదాముకి మరణము లేదు కనుక నీకు నాకు కూడా మరణము లేదు. అందుకని మరణాలు రెండు రకాలుగా ఉన్నాయని రోమీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో రాస్తా ఉన్నాడు. రోమీయులు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు, అమ్మా ఏలయనగా పాపము వలన వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరమును ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము. ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తుని నమ్ముకుంటారో వాళ్ళకి నిత్య జీవం. పాపం వల్ల వచ్చేది ఏంటంట? మరణం. మనిషికి పాపం వల్ల మరణము సంభవించింది. ఎవరైతే యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటాడో వాడికి ఏంటంట? నిత్య జీవము. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8 నుంచి 9 వరకు చదవండి. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక, అమ్మా ఇట్లు ధైర్యము కలిగి దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. ఎవరి మాట అంటున్నాడు? అపోస్తలుడు పౌలు అంటున్నాడు. ఏమంటున్నాడంట? మేము ఈ శరీరాన్ని విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించడానికి ఇష్టపడుతున్నాం. ఎవరైనా శరీరాన్ని విడిచిపెట్టాలనుకోరు కదా. ఇంకా ఎక్కువ కాలం ఎంతకాలం బతికినా పండేళ్ళ ముసలోడు కూడా ఇంకా బతకాలని, ఇంకా నాకు ఒక 2 సంవత్సరాలు ఉంటే బాగున్నాయి, ఇంకా 3 సంవత్సరాలు బాగున్నాయి. కానీ అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను ఈ శరీరాన్ని విడిచిపెట్టాలనుకుంటున్నాను. ఎక్కడున్నాను అనుకుంటున్నాను? దేవుని యొద్ద నేను ఉండాలనుకుంటున్నాను. దేవుని యొద్ద ఉండాలనుకుంటున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ప్రతి క్రైస్తవ విశ్వాసి అనుకోవాల్సింది అదే. ఏమనుకోవాలా? నేను ఈ లోకంలో మరణించిన తర్వాత నా శేష జీవితం ఎక్కడ గడపాలా? ప్రభువునొద్ద నివసించాలనుకుంటున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే ఆ కీర్తనలు 89వ అధ్యాయం 48వ వచనంలో ఈ విధంగా రాస్తున్నాడు. చదవండి. మరణమును చూడక బ్రతుకు నరుడెవరు? పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనువాడు ఎవడు? మరణము కాకుండా బ్రతికే నరుడెవరు? క్వశ్చన్ మాకు పెడుతున్నాడు. ఎవరుండారు? నేను మరణించకుండా శాశ్వత కాలము బ్రతుకుతాను అని ఎవరైనా ఏ నరుడైనా చెప్పగలడా? ఎవడు చెప్పలేడు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మరణాన్ని రుచి చూడవలసిందే. అయితే మరణముతో మనిషి జీవితం ఆగిపోదు. మరణము తర్వాత ఇదిగో మరొక జీవితం ఉంది. మరణము తర్వాత మరొక లైఫ్ ఉంది. ఈ లైఫ్ కోసమే మనం ఈ లోకంలో కష్టపడాలా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ప్రతి ఒక్కరూ ఈ దేహాన్ని మట్టిలో పాతి పెట్టాల్సిందే. ఎవరు కూడా ఇక్కడ మిగిలిపోయేది లేదు. ఇప్పుడు నేను కూడా రేపు ఇదిగో రామంజమ్మ గారి మరణము నేను కూడా రుచి చూడాల్సిందే. ప్రతి ఒక్కరూ, ఇప్పుడు పుట్టిన బిడ్డ కూడా మరణాన్ని రుచి చూడకుండా ఉండేది. అయితే మరణముతో వాళ్ళ జీవితం ఆగిపోలేదు.
ఎవరైతే యేసుక్రీస్తుని నమ్ముకుంటారో, ఎవరైతే యేసుక్రీస్తు జీవిస్తారో, ఎవరైతే యేసుక్రీస్తులో ఉంటారో వాళ్ళకి పునర్జన్మ ఉంది అని బైబిల్ చెప్తా ఉంది. ఇదిగో ఇది మొట్టమొదటి మరణం. ఈ దేహముతో చనిపోయింది, అది మొట్టమొదటి మరణం. రెండవ మరణం ఏంటంటే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట రాస్తున్నారు, చదవండి. పిరికివారును, ఎవరెవరంటమ్మా? పిరికివారంట, అవిశ్వాసులంట, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధన చేసేవారు, అబద్ధికులందరూ అగ్ని గంధకములో మండు గుండములో పడివేయబడెను. ఇది రెండవ మరణం. ఇదేందయ్యా, ఒకసారి ఈ లోకంలో అనేక శ్రమలు పడి కష్టాలు పడి పిల్లలు కానీ చదివించుకొని వాళ్ళు ప్రయోజకులు చేసి కష్టమంతా దారపోసి ఏదో బతుకు జీవుడా అని బతికి ఎట్టోకోట చచ్చిపోతే మళ్ళీ మమ్మల్ని తీసుకుపోయి నరకంలో పడేస్తున్నారు ఏందయ్యా అని అంటే, ఈ లోకంలో బ్రతికి మనిషి బ్రతుకుండగానే ఆలోచించాల. మనం ఈ లోకంలో ఇవి చేయకూడదు. ఏమేమి చేయకూడదు అంటమ్మా? చదువమ్మా ఇప్పుడు చదువు. అమ్మా, మనిషి పిరికిగా బ్రతకూడదు. ఒకటోది. రెండోది అమ్మా, అవిశ్వాసంగా, విశ్వాసం లేని వారుగా కాకుండా అవిశ్వాసంగా బ్రతకూడదు, అసహ్యంగా జీవించకూడదు, నరహంత మనిషిని చంపేయకూడదు, వ్యభిచరించకూడదు, మాంత్రికత్వం చేయకూడదు, విగ్రహారాధన చేయకూడదు. అబద్ధికులు అందరూ ఎక్కడికి పోతారంట? అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. ఈ మరణానికి దీని నుంచి ఎవరు కాపాడగలరు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే ఈ లోకంలో సక్రమంగా జీవిస్తారో, మళ్ళీ చెప్తున్నా, ఈ లోకంలో వాళ్ళ జీవితాలు, అందుకనే అంటాడు, అరే నువ్వు ఎంత సంపాదించినా నువ్వు చచ్చిపోతే నువ్వు రూపాయి బిళ్ళ కూడా తీసుకుపోలేవురా, నీతో వచ్చేది నీ క్రియలేరా అంటారు కదా. మనతో వచ్చేది ఏందంట? మనతో వచ్చేది ఏందమ్మా? మనం చేసిన క్రియ. క్రియ అంటే ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందును. తీర్పు అనేది ఒకటి ఉంది. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడును. ఈ అగ్నిగుండము రెండవ మరణం. ఇదిగో చూడండి, మన రామంజమ్మ అంటే ఈ లోకంలో మొట్టమొదటి మరణం సంభవించింది, చనిపోయింది. కానీ ఆమెకి రెండవ మరణం ఉండకపోవచ్చు, ఉండదు. హల్లెలూయా. ఎందుకు తెలుసా? ఆమె దేవుని నమ్ముకున్న కాడి నుంచి భక్తిగానే జీవించింది. ఏ రోజు మందిరం వదిలిపెట్టలా, ఏ రోజు ఆమె ప్రార్థించుకోకుండా పోయేది కాదు, ప్రార్థన చేసుకోకుండా పోయేది కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని అంటాడు ఒక మాట, మీరు మరణించిన వారి గురించి ఏడవబాకంటారా నాయనా. బ్రతికి ఈ లోకంలో జీవిస్తున్నారే, బ్రతికి ఈ లోకంలో ఇష్ట ప్రకారంగా బతుకుతున్నారే, వాళ్ళ గురించి ఏడవంటరా. ఎందుకు తెలుసా? వాళ్ళకి రెండవ మరణం ఉంది. ఎందుకు తెలుసా? వాళ్ళు మళ్ళీ అగ్నిగంధకంలో దేవుడు వాళ్ళు వేయబోతున్నాడు, అగ్నిగుండంలో వేయబోతున్నాడు. ఎవని పేరైనను జీవ గ్రంథమందు రాయబడని ఎడల వాడు అగ్ని గంధకములో పడవేయబడును. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ప్రతి మనుషునికి దేవుని భయం ఉండాలి. ఏముండాలి? దేవుని భయం ఉండాలి. పాతాళం అంటే దాంట్లో ఏసీలు ఉంటాయి అనుకుంటున్నారా? ఏసీలు ఉండి చల్లంగా 16 ఏసీ పెట్టుకొని పండుకోవడం, ఈ లోకంలో పండుకునేది అనుకుంటున్నారా? అక్కడ ఎట్టుంటుందంటే చూడండి, మత్తయి సువార్త 25వ అధ్యాయం 30 నుంచి చదవండి అమ్మా. 25వ అధ్యాయం 41వ వచనం చదవండి ఒకసారి.
అప్పుడు ఆయన ఎడమవైపున ఉండి వారిని
అప్పుడు ఆయన ఎడమ వైపు ఉండి వాడు చూచి,
శపింపబడిన వారు
అమ్మ 25-30 చూడమ్మా.
మరియు పనికి మాలిన ఆ దోస్తుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి.
చీకటిలోనికి త్రోసివేయుడి.
అక్కడ ఏడుపును
అక్కడ ఏముంటదంట? పాతాళంలో ఏముంటదంటమ్మా? ఏడుపు ఉంటదంట, పళ్ళు కొరికేది ఉంటదట.
పండ్లు కొరుకుటి.
భయంకరమైన పరిస్థితులు ఆడుంటాయి. ఏడుపు ఉంటుందంటాడా? ఏడుపు ఉంటుందంట. ఎందుకు ఉంటుంది తెలుసా? ఏడుపుతో పాటు ఏముంటుందంట? ఎట్ట పళ్ళు కొరికేదా? ఎందుకు పళ్ళు కొడతారు చెప్పు? బాధ తట్టుకోలేక కాదు, ఇంకోటి ఉంది, నీ వల్లే కదంటరా. పక్కనే ఉంటాడు రోడ్డు కూడా, నీ వల్లే కదంటారా నరకానికి వచ్చానా, నీ వల్లే అంటే కదంటమ్మా నేను నరకానికి వచ్చానా. పళ్ళు కొరుక్కుంటా. పళ్ళు కొరుకునేది ఎవరి పైన? వాడి పైన వాడు ఎప్పుడు పళ్ళు కొరుక్కోడు. ఎవరి పైన పళ్ళు కొరుకుతాడా? ఇతరుల మీద పళ్ళు కొరుకుతాడు కదా. అక్కడ వాడితో పాటు కూడా ఆ పాపంలో పాలు పొందిన వాళ్ళు పళ్ళు కొరుకుతూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే మార్కు సువార్త 9వ అధ్యాయం 48వ వచనంలో ఈ మరణం గురించి బైబిల్ రాయబడిందమ్మా.
నరకమున వారి పురుగు చావు,
నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు, ప్రతి వానికి ఉప్పు సారము అగ్ని వల కలుగును.
అగ్ని ఆరదు, ప్రతి వానికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును.
నరకము అగ్ని ఆరదు, ఆత్మ చావదు, నిత్యం పురుగు చావదు, నిత్యము కాలుతా ఉండ. వద్దు ఈ మరణం, మనకు వద్దు ఈ మరణం. మొదటి మరణం ఇదిగో విలువైందిగా ఉంటే, మొదటి మరణంలో నీ వ్యక్తిగత విలువలు, దేవుని దగ్గర నువ్వు ఆరాధించే విలువలు, దేవునితో నువ్వు గడిపే బ్రతుకు, ఇదిగో దేవుడితో దగ్గర నువ్వు దేవుడి దగ్గర నువ్వు కనిపెట్టుకునే జీవితం నీకు కానీ ఉంటే నువ్వు రెండో మరణం నీకు ఉండదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈయన ఒక మాట అన్నాడు, విగ్రహారాధికులు అని కూడా అన్నారు. ఏమన్నాడు ఆయన? ఈ నరకంలో పడేవాళ్ళు. ఎందుకు ఈ మాట అన్నాడు? విగ్రహారాధన చేస్తే ఎందుకు నరకంలో పడాలా? వాళ్ళ పటాలకి చెట్లకి మొక్కితే ఎందుకు నరకంలో పడాలా? దేవుడు అంటాడు, ఈ భూమిని సృష్టించిన వాడు నేనే, ఈ జగతికి పునాది వేసిన వాడు నేనే, ఈ సూర్యుని కింద ఏదైతే ఉందో, ఏ మట్టి అయితే ఉందో, ఏ విగ్రహం అయితే ఉందో, ఏ రాయి అయితే ఉందో, ఏ రప్ప అయితే, ఏ పొట్టు అయితే ఉందో, ఏ చెట్టు అయితే ఉందో, ఇదిగో ఈ సూర్యుని కింద ఏదైతే ఉందో సమస్తాన్ని సృష్టించిన వాడు నేనే. నన్ను మీరు ఆరాధించకుండా చెట్టును మొక్కుతారా? నన్ను మీరు ఆరాధించకుండా పుట్టను మొక్కుతారా? నన్ను మీరు ఆరాధించకుండా పటాలను చేసుకొని మొక్కుతారా? నేను పటాల్లో ఉంటానా? పుట్టల్లో చెట్టుల్లో ఉంటానా? నేను కోరుకునేది ఏం తెలుసా? నీ హృదయం కదా, నీ హృదయంలో ఉండాలనుకునేవాడిని కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి కావాల్సింది మనం కొట్టే కొబ్బరి చిప్ప, సగం కొబ్బరి చిప్ప ఆయనకి, సగం కొబ్బరి చిప్ప మనకు కాదు. దేవునికి కావాల్సింది సాంబ్రాణి కడ్డీలు కాదు. దేవునికి కావాల్సింది ఏం కావాలి తెలుసా? దేవునికి కావాల్సింది ఇవి కాదు. కావాల్సింది దేవునికి కావాల్సిన పండ్లు పలహారాలు కాదు. దేవునికి కావాల్సింది నువ్వు కావాలా? ఎవరు కావాలా? నువ్వు కావాలా? నీ హృదయం కావాలా? నీ మనసు కావాలా? నీవు దేవునికి కావాలి. కానీ నీవే నిన్ను నువ్వు సమర్పించుకోకుండా ఏయేయో దేవునికి ఇస్తే దేవునికి అవసరమా? ఒక్కసారి ఆలోచించండి. నీకన్నా పండ్లు గొప్ప దేవుడికి, నీకన్నా కొబ్బరికాయ సాంబ్రాణి గొప్ప. నువ్వు అయ్యగాలు కదా. ఆయన కావాల్సింది నువ్వు కావాలా? నువ్వేమో లోకంలో ఉంటా, నీకు నువ్వేమో ఇష్ట ప్రకారం బతకతా, ఇదిగో దేవుడి దగ్గరికి పోయి అయ్యి కొడితే ఏ లాభం? ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బాధ ఏం తెలుసా? నేను నా స్వరూపమున నా పోలిక చొప్పున మిమ్మల్ని చేసుకుంటే, మీరు నన్ను సృష్టించకుండా, నన్ను ఆరాధించకుండా, మీరు నా దగ్గర రాకుండా ఏయో మొక్కుతారేంద్రా అని బాధపడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి ఒక మాట, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం ముగిస్తాను ఇక.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయన అనుగ్రహించెను. ఎవరైతే యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటారో, యేసుక్రీస్తు వారితో జీవిస్తారో, యేసుక్రీస్తు వారితో బ్రతుకుతారో వాళ్ళకి రెండవ మరణం లేదు. అయ్యా, ఇప్పటికే నేను లోకంలో అనేక పాపాలు చేసిన వాడిను, నన్ను కూడా క్షమిస్తాడంటే ఆయన అన్నాడు ఒక మాట, అమ్మా అయ్యా నేను ఎంత ఘోర పాపినైనా క్షమిస్తాను. ఆయన దగ్గర క్షమాపణ అడిగయ్యా, నీతో మేము జీవిస్తాం, నీతో బ్రతుకుతాం. ఇదిగో నువ్వు వీరభోగ వసంతరాయుడిగా మళ్ళీ తిరిగి రాబోతున్నప్పుడు నన్ను కూడా జ్ఞాపకం తెచ్చుకోయ్యా. ఇదిగో నా పాపాలన్నీ కొట్టివేయ్యా, నా దోషాలన్నీ కొట్టివేయ్యా, తెలిసి తెలియక చేసిన పొరపాట్లు అనేకమైన ఉన్నాయ్యా, అవన్నీ కొట్టివేసి నన్ను నీ దగ్గర చేర్చుకోయా అని నువ్వుగా నిజంగా యేసుక్రీస్తుని విశ్వసిస్తే, ఇదిగో యేసుక్రీస్తు వారు ఏ విధంగా అయితే మరణమును గెలిచి తిరిగి లేచాడో నిన్ను కూడా దేవుడు ఆ మరణం నుంచి పైకి లేపుతాడు. రామంజమ్మ గారిని ఏ విధంగా అయితే ఆయన మరణించి ఆయన మళ్ళీ ఆయన దగ్గర తీసుకోపోబోతున్నాడో నిన్ను నన్ను కూడా అదే విధంగా మనం కూడా మరణించిన తర్వాత ఇదిగో మనల్ని కూడా ఆయన దగ్గరికి ఆయన తీసుకుంటాడు. ఇప్పటికే అనేక మంది దేవుని చెంతకి చేరిన వాళ్ళు ఉన్నారు, అనేక మంది నరకానికి పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక నీ ఇష్టం. దేవుడు నీకు సెకండ్ చాయిస్ ఇస్తున్నాడు. నువ్వు మరణానికి పోవాలనుకుంటున్నావా, లేకపోతే నువ్వు దేవునితో ఉండాలనుకుంటున్నావా? దేవునితో ఉండాలనుకుంటే నీలో ఇవి ఉండకూడదు. ఇంత చదివావు కదమ్మా, పిరికిగా ఉండకూడదు, అబద్ధికుడుగా ఉండకూడదు, అసహికులుగా ఉండకూడదు, అవిశ్వాసులుగా ఉండకూడదు, వ్యభిచారులుగా ఉండకూడదు, నరహత్య చేసే వాళ్ళుగా ఉండకూడదు, విగ్రహారాధికులుగా ఉండకూడదు, అబద్ధికులుగా ఉండకూడదు. ఇవన్నీ నీ జీవితంలో ఉండకుండా ఉంటే దేవుడు నిన్ను ఆయన స్వరూపంలో ఆయన పోలికలో మార్చుకొని నీతి యథార్థతగా జీవిస్తూ నీ లోకంలో నువ్వు జీవిస్తే నిన్ను దేవుడు ఖచ్చితంగా ఆయన దగ్గర తీసుకుంటాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.